నమస్తే, welcome to View Point. Mutual fund schemes long రన్లో అద్భుత స్థాయిలో రిటర్న్స్ అందిస్తాయన్న విషయం మనందరికీ తెలిసిందే. నిపుణులు ఇదే చెబుతూ ఉంటారు. అయితే ఇందుకోసం సరైన పథకం అయితే ఎంచుకోవాలి. మార్కెట్పై మంచి అవగాహన అయితే ఉండాలి. పాస్ట్ రిటర్న్ సరిగా తెలుసుకోవాలి. దీర్ఘకాలం పాటు పెట్టుబడి అయితే కొనసాగించాలి. ఇప్పుడు ఇలాగే దీర్ఘకాలంలో మంచి లాభాల్ని ఇచ్చిన ఒక స్కీమ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. SBI large and mid cap fund. ఇది ఒక ఓపెన్ ఎండెడ్ ఈక్విటీ పథకం. ఇది ఎక్కువగా large and mid cap stocks లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ఈ mutual fund స్కీమ్ తాజాగా 32 సంవత్సరాల మైలురాయిని అధిగమించింది. సుదీర్ఘకాలం కొనసాగుతున్న కొన్ని మ్యూచువల్ ఫండ్లలో ఇదొకటనైతే చెప్పొచ్చు. ఇక స్కీమ్ ప్రారంభం దగ్గర నుంచి చూస్తే సగటున 13.33% చొప్పున రిటర్న్స్ అందించడం అయితే విశేషం. దీంతో ఇందులో పెట్టుబడులు పెట్టి దీర్ఘకాలం కొనసాగించిన వారికి మంచి రాబడే అందింది. ఈ స్కీమ్ 1993 ఫిబ్రవరి 28న అయితే లాంచ్ అయింది. 3 ఏళ్లు, 5 ఏళ్లు, 10 ఏళ్లు, 20 సంవత్సరాలు ఇలా సగటున మంచి రాబడే అందిస్తూ వచ్చింది ఈ స్కీమ్. 5 ఏళ్ల కాలంలో చూసినట్లయితే సగటున వార్షిక ప్రాతిపదికన 19.15% CAGR returns అందించింది. ఇదే 3 ఏళ్ల కాలంలో చూస్తే 15.55% చొప్పున రాబడి అందించింది. ఏడాది వ్యవధిలో అయితే 11.75% రిటర్న్స్ వచ్చాయి. ఇక నిఫ్టీ లార్జ్ మిడ్ క్యాప్ 250 TRI ఈ పథకం పనితీరుకు కొలమానంగా ఉంది. ఈ సమయంలో ఈ ఇండెక్స్ రిటర్న్స్ సగటున 20.75%, 16.77%, 11.03%గా ఉన్నాయి. For more interesting updates, stay tuned to View Point.